ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి ధ్యాన భాగము యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము 1-2 వచనాలు ధ్యానం చేద్దాము. దయచేసి గమనించండి. యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడునైన యూదా, తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయినది. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. ఆమేన్. ఆమేన్. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. దేవుని శాశ్వతమైన ప్రేమ చేత మనము ఈ రోజున సజీవ లెక్కలో ఉన్నాము అనే సంగతిని ముందుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే దేవుని ప్రేమ మారనిది, శాశ్వతమైనది, అనంతమైనది. దానిని అగాపే ప్రేమ అనగా అనంతమైనది, లేకపోతే అంతులేనిది అని కూడా మనం చూస్తాం. దేవుని శాశ్వతమైన ప్రేమతో మనలను ఆయన విమోచించాడు, ఆయన ఏర్పరచుకున్నాడు, ఆయన కృప చొప్పున మనలను బలపరిచాడు, నడిపించాడు. ఈ రోజున నీవు నేను మనందరం కూడా మనం ఎవరమై ఉన్నాము అంటే క్రీస్తు యేసునందు భద్రం చేయబడి పిలువబడిన వారిగా మనం ఉన్నాం. ఎందుకు క్రీస్తు యేసులో మనం భద్రం చేయబడ్డాం? ఎలాగో మనం భద్రం చేయబడ్డాం? యోహాను సువార్త 10వ అధ్యాయము 28, 29 వచనాలు మీరు గమనించండి, మీరు చదవండి. అక్కడ వ్రాయబడిన మాట, ఇదిగో నా గొర్రెలు నా స్వరం వినును, అవి నన్ను వెంబడించును. అలాగే అవి నా కుడి చేతిలో ఉన్నవి కనుక, అవి నా చేతిలో ఉన్నవి కనుక నేను వాటిని భద్రం చేస్తున్నాను. అలాగే నేను నా తండ్రియు ఏకమై ఉన్నాము. ఆయన మొదటిగా నా చెయ్యి అని ప్రభువు మాట్లాడారు. ఆ తర్వాత తండ్రి చెయ్యి అని మాట్లాడారు. ఆ తర్వాత తండ్రియు నేను ఏకమై ఉన్నామని తెలియజేశారు. అనగా తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏకమై ఉన్నారు, వారిరువురు కూడా వేరు కాదు అనే సంగతి ముందుగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది మతంలో ఉన్నటువంటి వారికి ఈ మర్మం తెలియక యేసు ప్రభువారు దేవుడునని ఎక్కడైనా చెప్పుకున్నాడా అని మాట్లాడుతుంటారు. ఆయన దేవుడు, ఆయన సర్వాధికారి, సర్వోన్నతుడు, మన విమోచకుడు. ఆయన నీ కొరకై నా కొరకై ఈ లోకానికి దిగి వచ్చినటువంటి ప్రేమ కలిగినటువంటి ప్రభు. ఆ శాశ్వతమైనటువంటి ప్రేమకు గుర్తుగా ఆయన సిలువలో తన ప్రాణం అర్పించి మనలను ఆయన సొత్తుగా చేసుకుని ఆయన నిత్యరాజ్యం కొరకే మనల్ని భద్రపరుస్తున్నాడు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 25వ వచనం ప్రకారంగా ఆయన మనను తన నిత్యరాజ్యం కొరకై సిద్ధపరచి ఆయన రక్షిస్తున్నాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ లోకములో మనము ఇదిగో ప్రభు సాక్షులుగా ఉండాలి. ప్రభు చేతిలో ఉన్నటువంటి వారిగా ప్రతినిత్యం కూడా ప్రార్థనా జీవితంలో ఉండాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తూ, యేసుక్రీస్తు ప్రభు నందున్నటువంటి భద్రత, విమోచన, పరిపూర్ణమైనటువంటి సంరక్షణ ప్రభువులో మనం పొందిన వారిగా మనం ఉందాము. ప్రభు మిమ్మలను, మీ కుటుంబాన్ని, బిడ్డలను దీవించునుగాక. మీ ఉద్యోగాలను, మీ చదువులను ప్రభువు దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి, పరిశుద్ధుడైన మా ప్రభా, జీవము కలిగిన మా రక్షక, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో పరిపూర్ణమైనటువంటి భద్రత క్రీస్తు యేసునందున్నదని ప్రభా మీరు మాకు జ్ఞాపకం చేశారు. అనేక సార్లు మాత్రం మనుషులు మీ చేతిలో నిలవకుండా పారిపోయిన వారిగా ఉంటున్నారు, లోకాన్ని ప్రేమించిన వారిగా ఉంటున్నారు. అట్టి వారిని ప్రభా ఇదిగో మీ అతను మీ వాక్యం చేత బలపరిచి ప్రభా తిరిగి వారిని తీసుకురమ్మని వేడుకొంచున్నాను. పరిశుద్ధమైన మా తండ్రి, మీ కృపాహస్తాలకు అప్పగించుకొనుచు యేసు ప్రభువారి ప్రేమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభువారి వలన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆరెమండ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, వనస్థలిపురం, హైదరాబాద్. మా పరిచర్యల కొరకై ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. God bless you.